Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 26వ వచనము. 30 దినముల వరకు రాజు యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను మానవుని యొద్దనైనను ఎవడును ఏ మనవియు చేయకూడదు. ఎవడైనను చేసిన యెడల వాడు సింహముల గుహలో పడద్రోయబడును. ఇట్టి శాసనం సంతకం చేయబడినని దానియేలు తెలుసుకొనను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము వైపు తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించు వచ్చెను. దానియేలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా ధైర్యం కలిగి ఉన్నాడు. సింహాల బోన్లోనికి వెళ్ళడానికి భయపడలేదు. దానియేలును సింహంల బోన్లో వేసినప్పుడు దానియేలు సేవించిన దేవుడు సింహంల నోళ్లు మూయించాడు. అవి దానియేలుకు ఏ హానియు చేయలేదు. దేవుని యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఆమెన్.